ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ఇది మాలకొండ క్షేత్రములో వేంచేసి ఉన్నటువంటి గొడుగు బండ అని అంటారు. ఇక్కడే అందరూ భక్తాదులందరూ కూడా పొంగళ్ళను నైవేద్యంగా భగవంతుడికి సమర్పించేటువంటి సన్నిధానం. ఇక్కడే విశేషంగా అందరూ కూడా తాము తెచ్చినటువంటి పసుపు కుంకుమలను ఆ గొడుగు బండకు సమర్పణ చేసి వారి వారి కోరికలను భగవంతుడికి విన్నవించిన తరువాత ఆ కోరికలు నెరవేరిన తదుపరి వారు ముడుపులుగానో లేదనుకుంటే ఒక పొంగలి నైవేద్యంలాగో స్వామికి అక్కడే వండి అక్కడే ఆ గొడుగు బండకి స్వామిగా భావన చేస్తూ అక్కడే నైవేద్యంగా ప్రసాదాన్ని సమర్పిస్తూ ఉంటారు. ఎంతో విశేషమైనటువంటి ఈ గొడుగు బండ ఇక్కడ వైభవంగా ఉంటుంది. అలాగే అక్కడ కూడా మేము పూజ చేయటం కూడా జరిగింది. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః అంటూ స్వామి యొక్క వైభవాన్ని కూడా కీర్తించడం జరిగింది. అలాగే భక్తాదులందరూ సమర్పించినటువంటి పుష్పాలను కూడా ఆ గొడుగు బండకు సమర్పించే ఒక విశేషమైనటువంటి కార్యక్రమం ఆ నారసింహస్వామి దయవల్ల మాకు లభించింది. అలాగే కేశవ నామాలతో స్వామిని అర్చించి ఆ స్వామి యొక్క వైభవాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి భాగవతోత్తములందరితో పంచుకోవటం కూడా ఎంతో మహదానందంగా అనిపించింది భక్తాగ్రేసరులందరికీ కూడా. అలా కేశవనామాలతో స్వామిని కీర్తిస్తూ ఉన్నాం విశేషంగా. ఆ తరువాత స్వామికి మంగళ నీరాజనాలను కూడా సమర్పించే ఒక విశేషమైనటువంటి కార్యక్రమాన్ని కూడా ఆ నారసింహస్వామి మాకు అనుగ్రహించారు. ఎప్పుడు మేము కృతజ్ఞులమే. స్వామికి మంగళ హారతులను ఇస్తున్నారు. అందరూ సేవించండి, అలాగే తరించండి. భగవంతుడి యొక్క వైభవాన్ని కూడా మనము ఇలా అందరితో కలిసి సేవించే భాగ్యాన్ని సేవించండి. అలాగే ప్రసాదాన్ని కూడా అక్కడ గొడుగు బండకి సమర్పణ చేస్తూ ఉన్నాం. అందరూ దర్శించండి. ఆ ప్రసాదాన్ని స్వామి రూపంలో ఉన్నటువంటి ఆ గొడుగు బండకు సమర్పణ చేసి అక్కడే ఉన్నటువంటి భక్తాగ్రేసరులందరికీ కూడా మరలా ఆ ప్రసాదాన్ని నివేదనగా నివేదితమైనటువంటి ప్రసాదాన్ని అందరికీ పంచటం కూడా జరిగింది. మీరందరూ సేవిస్తూ ఉన్నారు. అలాగే మంగళ హారతులను కూడా సమర్పణ చేస్తూ ఉన్నాం.
సమర్పయామి. లక్ష్మీం చరణలాక్ష సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షేమాంకరా సర్వేశాయ శ్రీరంగేశాయ మంగళం శ్రీహకాంతాయ కళ్యాణనిధేనదేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం అహోబలనివాసాయ నవనారసింహాయ మంగళం మాల్యాద్రినివాసాయ లక్ష్మీనారసింహాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. లక్ష్మీనారసింహ గోవింద, లక్ష్మీనారసింహ గోవింద, నమో నారసింహ గోవింద, ప్రహ్లాద రక్షిత నారసింహ గోవింద, ప్రహ్లాద పాలిత లక్ష్మీ నారసింహ గోవింద, మాల్యాద్రి లక్ష్మీ నారసింహ గోవింద, చెంచు లక్ష్మి సమేత నారసింహ గోవింద, నిత్య గరుడ సేవిత నారసింహ గోవింద, ప్రహ్లాద రక్షిత నారసింహ గోవింద.
గోవింద గోవింద హో బలనివాస గోవింద అంటూ గోవిందనామాలతో స్వామిని కీర్తిస్తూ విశేషంగా అందరూ ఆ తన్మయత్వంతో నారసింహస్వామిని స్మరణ చేస్తూ ఉన్నటువంటి సన్నిధానం. ఇక్కడే కనిపించేటువంటి ఈ ఇక్కడే స్వామికి నైవేద్యాన్ని వండి అందరికీ భక్తులు సమర్పిస్తూ ఉంటారు. అలాగే నాకు కూడా భక్తులందరికీ ప్రసాదాన్ని అనుగ్రహించే అవకాశాన్ని ఆ నారసింహస్వామి అనుగ్రహించారు. అందరూ కూడా నారసింహస్వామి గోవిందా గోవిందా అంటూ భగవంతుని ప్రసాదాన్ని భక్తితో, ప్రేమతో, ప్రీతితో స్వీకరిస్తూ ఉన్నారు భక్తాగ్రేసరులందరూ కూడా. అలా అందరూ కూడా ఆ మాలకొండ నారసింహస్వామి సన్నిధికి చేరి ఆ గొడుగు బండ దగ్గర ఆ స్వామిని స్మరణ చేస్తూ అలా పొంగళ్ళను మీరు కూడా పెట్టుకునే అవకాశం ఇక్కడ మాలకొండ సన్నిధానంలో ఉన్నది అని అందరికీ తెలియచేస్తూ ఆ నారసింహస్వామి కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని, మనం ఎల్లప్పుడూ ఆ స్వామి స్మరణలో తరిస్తూ ఉండాలని ఆ మాలకొండ నారసింహస్వామిని ప్రార్థన చేస్తూ జయ హో నారసింహ.